ఒక్కొక్కసారి మనకి మూడ్ ఆఫ్ అవుతుంది కదా, అది ఎందుకు అవుతుందో కూడా ఒక్కొక్కసారి తెలియదు, మనకే తెలియకుండానే చిరాకు పడిపోతూ ఉంటాం. అలాంటి టైంలో ఇలాంటి స్పెషల్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా, భలే హ్యాపీ ఉంటుంది. ఇదైతే నాకు సోని అప్పుడప్పుడు నాకు ఇలా సర్ప్రైజెస్ ఇస్తూ ఉంటాడు. ఇదేంటదంటే బురుగుజ్జు అంటారు కదా, అది మీలో ఎవరికైనా తెలుసా? ఇది 1 మంత్ బ్యాక్ వీడియో. ఒకరోజు నేను తినాలని చెప్పేసి మా డాడీని తీసుకురమ్మంటే ఆ రోజే సడన్గా పొలంలో తీసుకొని వచ్చాడు. ఇవి బురుగుజ్జు అంటే ఏం లేదండి, మనం ముంజికాయలు ఉంటాయి కదా, అవి కొయ్యకుండా అలానే చెట్టు నుంచితే ముదిరిపోయి కింద పడిపోతాయి కదా, వాటిని మనం తాటికాయలని తింటూ ఉంటాం. ఆ తాటికాయలు కూడా తినకుండా అలానే వదిలేస్తే అవి వర్షాకాలానికి భూమి లోపలికి వెళ్ళిపోయి చెట్టులా వస్తాయి. వాటిని మనం జాగ్రత్తగా చూసుకుంటే అవి తేగలు అంటారు కదా, అవి తీసుకోవచ్చు. ఆ తేగలను తీసుకోకుండా వదిలేస్తే తాటి చెట్లు అయిపోతాయి. ఇంత చరిత్ర ఉంది ఈ బురుగుజ్జుకి. కానీ ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి రెండిట్లో నాకు ఏ నెక్ పీస్ బాగుందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.